గౌరవనీయులు పెద్దలకి నా మనస్ఫూర్తిగా ప్రతి కుటుంబానికి, నా ప్రజలకు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ వద్దలో ప్రతి ప్రజల మధ్యలో మాట్లాడాలని, నా ఆవేదన చెప్పుకోవాలని, నా ప్రజలు, సత్యవేడు నియోజకవర్గం ప్రజలు ప్రతి ఒక్కరూ, నా అన్నలు, నా తమ్ముళ్ళు, నా కార్యకర్త, congress పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా పార్టీలు కులాలు చూడకుండా ప్రతి అవ్వ, తాత, చెల్లెలు, అన్నలు ఆలోచించండి. ఈరోజు సత్యవేడు నియోజకవర్గం వెనకబడిన ప్రాంతం అయిపోయింది. ఎవరు వచ్చినా మనం సత్యవేడు నియోజకవర్గాన్ని వెనక వెనకబడిపోతూనే ఉంది. ప్రజలారా కొంచెం గుర్తించండి. మనం సత్యవేడు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకోవాలనుకుంటే ఒక ఒకే ఒక రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిలక్క నాయకత్వంతో ఈ ఖచ్చితంగా పేద కుటుంబాన్ని బాలగురువం బాబు ఒక పేద కుటుంబాన్ని ఆలోచించి అక్క షర్మిలక్క రాజశేఖర రెడ్డి బిడ్డ ధైర్యంతో పేద కుటుంబాలని ముందుకు తీసుకోవాలని ముందుకు తీసుకొని వచ్చి బాలగురువం బాబుని టికెటు సత్యవేడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఇచ్చింది అబ్బాయికి. ఈరోజు నా పేరు భాస్కరు, రామచంద్ర, సత్యవేడు మండలం మల్లవారిపాలెం ఈస్ట్ పంచాయతీ. నేను ఇంతకుముందు ఎక్స్ ఎక్స్ సర్పంచ్ సర్పంచ్గా ఉన్నాను. ఎక్స్ సర్పంచ్. ఇప్పుడు కనీసం ప్రతి పేదల దగ్గర ఒక నేను కూడా పనిచేశాను. మీరు ఎవరైనా కూడా విచారించుకోండి. సత్యవేడు నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది పంచాయతీలు ఉంది. ప్రతి సర్పంచ్లకి నేను తెలుసు, ప్రతి ఎంపీటీసీలకి తెలుసు, ప్రతి ఎంపీ ఎంపీపీలకి తెలుసు, జడ్పీటీసీలకి తెలుసు. మేము ఎలాంటి పిల్లకాయలమని మేము ఖచ్చితంగా పేద కుటుంబాలని ఆదరించి ఖచ్చితంగా పనిచేస్తాము, పనిచేసి పెడతాము ధైర్యంతో. మా దగ్గర డబ్బు లేకుండా పోవచ్చు, ఖచ్చితంగా ప్రజలకి మాత్రం కష్టపడి ముందుకు తీసుకుపోతాడని బాలగురువం బాబుని ఖచ్చితంగా మీరు congress పార్టీలో ఖచ్చితంగా విజయంగా మీరు ఆ అబ్బాయి బిడ్డకి మీ అన్నదమ్ముడుగా, మీ బిడ్డలుగా ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు పార్టీలు లేదు, మతాలు లేదు, కులాలు లేదు, ఏమీ లేదు. ఈరోజు ఖచ్చితంగా ఆ బిడ్డ ఖచ్చితంగా మీ మధ్యలో దిగుతున్నాడు. ఖచ్చితంగా నా నాయకత్వం ఖచ్చితంగా ఈరోజు బాబు నాయకత్వంతో మీరు చూస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే అక్క షర్మిలక్క మళ్ళీ మళ్ళీ పదిసార్లు చెప్పింది, ప్రతి పేద కుటుంబానికి congress పార్టీ రావాలంటే అది వస్తేనే సాధ్యమవుతుంది. మనం మన నియోజకవర్గం అభివృద్ధి అవ్వాలనుకుంటే, మన రాష్ట్రం అభివృద్ధి అవ్వాలనుకుంటే ఖచ్చితంగా షర్మిలక్క నాయకత్వం, రాజశేఖర రెడ్డి బిడ్డ ఖచ్చితంగా వస్తేనే మనం మన ఏపీకి ఖచ్చితంగా మనం మనం పుట్టిన దరిద్రం వదిలి వదిలిపోతుంది. ఎవరు వచ్చినా మనకు చేసేవాళ్ళు కాదు. ఖచ్చితంగా నేను పార్టీలు విభజించి నేను మాట్లాడలేదు, వాళ్ళు స్వాదానికి చేసుకుంటున్నారు. ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ఓసీలతో కూడా ఖచ్చితంగా congress పార్టీ కొంచెం ఆలోచించండి అక్కలారా, చెల్లిలారా. ఈరోజు అదేవిధంగా ఒక్కొక్క కుటుంబం ఈరోజు రెండున్నర ఎకరా ఇచ్చిన ప్రభుత్వం congress పార్టీ ప్రభుత్వం. ఈరోజు అదేవిధంగా రాజశేఖర రెడ్డి ఏమేం పథకాలు పెట్టాడో అదే పథకాలని అక్క తీసుకుని వస్తుందని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. ఖచ్చితంగా అక్క చేస్తుంది. ఈరోజు ఖచ్చితంగా ఒక చిన్న చిన్న పేద కుటుంబాన్ని పిలిచి అక్క ఆదరించిందంటే దాంట్లోనే మీరు ఆలోచించండి. ఆమె డబ్బు కాసిపోయలేదు, మీరు కోట్లు తెచ్చండి నేను టికెట్ ఇస్తాను, కోట్లు ఇస్తేనే నేను టికెట్ ఇస్తానని చెప్పిన వ్యక్తి అక్క షర్మిలక్క కాదు. ఈరోజు రాజశేఖర్ రెడ్డి చనిపోలేదు, అక్క గుండెల్లో ఉన్నాడు, అక్కన అక్కనికి ధైర్యం ఇస్తున్నాడు, అక్క రాష్ట్రాన్ని ముందుకు తీసిపోతుందని నేను నమ్ముతున్నాను. ఈరోజు చెప్తున్నాను, ప్రతి congress పార్టీలో ఉండి ప్రతి పార్టీ వీడిపోయిన వాళ్ళే ప్రజలారా, అన్నలారా కొంచెం ఆలోచించండి. ప్రతి నాయకులు ముందు వచ్చినారంటే ఆ congress పార్టీ వల్లే. కొంచెం మనం పండుకొని ఆలోచించాలా. ఈరోజు congress పార్టీ ముందుకు తీసుకొచ్చిందంటే ప్రతి ప్రతి లీడర్ని ఆ congress పార్టీ వల్లే ఈరోజు ఎమ్మెల్యే అయిన వాళ్ళు ఉన్నారు, జడ్పీటీసీ అయిన వాళ్ళు ఉన్నారు, ఎంపీపీ అయిన వాళ్ళు ఉన్నారు. కొంచెం ఆలోచించుకోండి. ఈరోజు ఖచ్చితంగా మనం ముందుకు పోవాలనుకుంటే congress పార్టీని ముందుకు తీసుకుపోతే నిలబెట్టుకుంటేనే మన భవిష్యత్తు బాగుంటుంది. బీజేపీ మనల్ని ఈరోజు ఒక ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి మనం మోసం చేసింది. ఈరోజు అదేవిధంగా ఇంకా ఇంకొకసారి కూడా మనం మోసం చేస్తుంది. ఈరోజు రాష్ట్రాన్ని గెలిపించుకుంటే సత్యవేడు నియోజకవర్గాన్ని ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా బాలగురువం బాబుని మీరు గెలిపించుకున్నారంటే ఖచ్చితంగా ఢిల్లీ లెవెల్లో అక్క తీసుకొని పోయి ఖచ్చితంగా మన మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తుందని ఆమె పాదాలకి నేను అక్క అక్క షర్మిలక్క ఈరోజు చెప్తున్నాను అక్క, నీకు మీ తమ్ముళ్ళు, మీ అన్నలు, మీ అవ్వలు, సత్యవేడు నియోజక నియోజకవర్గం ప్రజలు, ఈ ఏడు మండలాల నాయకులు ఖచ్చితంగా మీ వెంట ఉంటారక్క. అక్క మా ప్రజల్ని చేయవదలబాకక్క.
ఈ పార్టీలంతా చేయి వదిలినా మీరు వదలరక్క. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డక్క మీరు మీరు మాట చెప్పరు, మడమ మడమ తిప్పరు, మాట తప్పరు, మడమ తిప్పరండి. మీ మీద విశ్వాసంతో మేము పార్టీకి ముందుకు తీసుకుపోతాం, కష్టపడతాం అక్క. ప్రతి ప్రజలు, ప్రతి లీడర్లు మీ ధైర్యంతోనే ముందుకు వస్తారక్క. అందరూ అయ్యో మంచి నాయకత్వం నాయకత్వం లేదే, ఈరోజు congress పార్టీలు ఎవరు ముందుకు రాలేదే అని ఒక ఆలోచనతో వెనకబడుతున్నారక్క, భయపడినారక్క. ఈరోజు మీ నాయకత్వంతో అందరూ ఎక్కడుండే ప్రజలు, ఎక్కడుండే నాయకులు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, అన్ని ప్రతి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మాజీ ఎంపీలు ఖచ్చితంగా అక్క నీ మీ మీ వెంట మేమంతా ఉంటామక్క. ఈరోజు చెప్తున్నామక్క, మాది వెనకబడి ప్రాంతం అక్క. ఈరోజు ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ మేము ముందుకు మమ్మల్ని ఎవరు మాకు మంచి చేయలేదక్క. ఈరోజు చెప్తున్నామక్క, నీ ఆశతో నీ ఆశీస్సులతో మా సత్యవేడు నియోజకవర్గం అభివృద్ధి పడుతుందని నేను విశ్వాసంగా నమ్ముతున్నానక్క. మా సత్యవేడు నియోజకవర్గం ఒక మంచి అభివృద్ధి చేయలేదక్క. ఖచ్చితంగా ఎవరు వచ్చినా దోసుకొని వెళ్తున్నారక్క. ఖచ్చితంగా ప్రజల్లో పోయి పనిచేసేవాడు ఒక్కడు కూడా లేదక్క. ఈరోజు మేము సొంత నియోజకవర్గంలో సొంత నియోజకవర్గంలో ఒక శ్రీ సిటీ ప్రాంతంలో ఉన్నామక్క. మేము ప్రజలు అందుబాటులో ఉంటామక్క. ఎవరు వచ్చి తలుపు తట్టినా వాళ్ళ వెనక మేము భయపడి పనిచేస్తామక్క. ఖచ్చితంగా బాలగురువం బాబు ఖచ్చితంగా మీ మీ పేరుని నిలబెడతాడని ఖచ్చితంగా ఈ ప్రజలకి నేను మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఈరోజు డబ్బుకి సారాయికి ఖచ్చితంగా మనల్ని గెలిపిస్తారు. అన్నలారా, చెల్లిలారా, ఈరోజు యువతలారా మీరు ముందుకు రండి. ఈరోజు ఖచ్చితంగా congress పార్టీని ఖచ్చితంగా విజయంగా మీరు నిలబెట్టుకున్నారంటే ఖచ్చితంగా ఈరోజు ప్రతి ఒక్క నాయకుడు కూడా మనసులో ఉంది, ఈ బీజేపీ ప్రభుత్వం మనల్ని అమ్మేస్తుంది. ఈరోజు congress పార్టీ మనకు అధికారంలో వచ్చితే రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా అమ్మ ఇందిరమ్మ ఆమె రాజ్యంతో మనం బతుకుతున్నాము, కొంచెం ఆలోచించండి. ఈరోజు ఖచ్చితంగా ఒక్కొక్క కుటుంబానికి రెండున్నర ఎకరా ఇంటి స్థలాలు, ఇంటి పలా పట్టాలు ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా చేసింది ఒక ఒకే ఒక పార్టీ, జాతీయ పార్టీ congress పార్టీ. ఈరోజు ఆ congress పార్టీ నిలబెట్టుకుంటుందని ఖచ్చితంగా రాహుల్ గాంధీ నాయకత్వంతో, అక్క షర్మిలక్క నాయకత్వంతో ముందుకు తెచ్చిపోయి ఖచ్చితంగా మనం మన ఖచ్చితంగా మనం సత్యవేడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తుందని నేను నమ్ముతున్నాను. ఈరోజు చెప్తున్నాను అన్న, ఈరోజు కొంచెం ఆలోచించుకోండి. ఈరోజు దయచేసి చెప్తున్నాను, ఈరోజు ఒక పేద కుటుంబంలో నమ్మి టికెట్ ఇచ్చింది వాడు ఎవరో కాదు, మనం ఖచ్చితంగా బయట ఉండే వ్యక్తులు కాదు, మన నాన్ లోకలు, మన లోకలు నాన్ లోకలు ఎక్కడెక్కడ ఉండే వాళ్ళంతా వస్తున్నారు, టికెట్లు తీసుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు, వాళ్ళ ఇళ్ళలో పోయి కూర్చుంటున్నారు. ఒక కనీసం ఒక సంతకానికి పోయినా, ఏదైనా ఒక చిన్న పిల్లకాయలకి ఏదైనా ఒక హాస్టల్ ఫీజు ఒక హాస్టల్ ఫీజులు లేకుండా ఒక సైన్ చేసేదానికి పోయినా మనం తరిమి కొడుతున్నారు. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు చెప్తున్నాను, ఖచ్చితంగా బాబుకి ఆ ఆ మనస్తత్వం ఉంది. ఆ బిడ్డ పోరాటం చేసిన వ్యక్తి బిడ్డ, ఆ ప్రతి కష్టం అతనికి తెలుసు.
ఆ అబ్బాయి ఖచ్చితంగా పేరు మనం నియోజకవర్గం పేరు నిలబెట్టుకుంటాడని మా పంచాయతీ మల్లవారిపాలెం ఈస్ట్ తూర్పు పంచాయతీ ఖచ్చితంగా ప్రతి రెట్లు మాకు వెనక ఉండి ముందుండి దాన్ని ఖచ్చితంగా చేస్తే ఆ ఖచ్చితంగా వాళ్ళు కూడా పేరు తెప్పించి నిలబెడతాడని నేను విశ్వాసంగా నమ్ముతున్నాను. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఈరోజు ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నానంటే కొంచెం ప్రతి బిడ్డలకి ఉద్యోగాలు లేవు, ప్రతి అక్క చెల్లెలకి ఉద్యోగాలు లేవు, చదువుకొని ఇంట్లో ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ మైండ్లు పనిచేయకుండా మెంటల్ చిరాచిగా తిరుగుతూ ఉన్నారు. ఈరోజు చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా మన సత్యవేడు నియోజకవర్గం అభివృద్ధి చెందాలనుకుంటే ఖచ్చితంగా మీరు మనస్సాక్షికి ఓటేయండి, మీరు మనస్సాక్షికి ఆ చేతి గుర్తు మీద ఓటేయండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్గా అక్క షర్మిలక్క నాయకత్వంతో ముందుకు తీసుకుపోతుంది. ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు మళ్ళీ కూడా మీ పాదాలకి నమస్కారం చేస్తున్నాను. బాలగురువం బాబుని మీరు గెలిపించుకోండి. ఖచ్చితంగా మీ అనుకుంటాడు, మీకు భయపడతాడు. ఖచ్చితంగా మీకైతే ఒక ఒక పసి యువత యువత బిడ్డ కొంచెం ఆలోచించుకోండి. ఈరోజు మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మన నియోజకవర్గంలో ఖచ్చితంగా ఈసారి congress పార్టీని విజయంగా నిలబెడతారని నా ప్రజలకి, నా అక్క చెల్లెలకి, నా అన్నదమ్ములకి నేను విశ్వాసంగా నమ్ముతున్నాను. ఖచ్చితంగా ఈరోజు డబ్బు కాను మంచి చెడ చెడ దీనికి మనం ఏమారుస్తారు. ఖచ్చితంగా మీరు దానికి భయపడబాకండి. షర్మిలకి అంటే నడవండి, ఎక్కడున్నా కదిలి రండి, congress పార్టీలో చేరండి. ఖచ్చితంగా congress పార్టీలో మీరు చేరితే మీకు భవిష్యత్తు ఉంటుందని నేను విశ్వాసిస్తున్నాను. అక్క చెప్పేసింది, ఎవరైతే పార్టీకి కష్టపడతారో వాళ్ళు ముందుకు తీసుకుపోతాను, ఖచ్చితంగా మీరు భయపడొద్దని చెప్పండి అని చెప్పి బాలగురువం బాబుకి ఇన్ఛార్జ్ ఇచ్చిన దానికి సత్యవేడు నియోజకవర్గంలో ప్రతి ఒక్క కుటుంబానికి చెప్పమని అక్క ధైర్యం ఇచ్చింది. ఖచ్చితంగా చెప్తున్నాను, యువతలారా మీరు కొంచెం ఎంత ఆలోచన చేయండి. ఈరోజు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు ఎస్సీ ఎస్టీ ఉండే బీసీలు ఉండే ఒక స్థలంలో ఈరోజు మనకు ఒక ఎమ్మె మనకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే మనం అభివృద్ధి చేసుకోవాలనుకుంటే congress పార్టీని ముందుకు తీసుకోవాలా, అక్కనే షర్మిలక్కనే నాయకత్వంతో ఆమెను సీఎం చేయాలా. ఖచ్చితంగా ఆమె ఖచ్చితంగా అక్క పాదాలకి మనమంతా రుణపడి రాజశేఖర రెడ్డి బిడ్డ ఆమె ఖచ్చితంగా నిలబెడుతుంది. ఆమె ప్రత్యేక వాడు కొట్లాడి తీసుకొస్తుంది. ఖచ్చితంగా అనేక ఒక ఇల్లు లేని ప్రజలకి ఐదు లక్షలు ఇల్లు కట్టిస్తానని చెప్తుంది. రెండు వందల యూనిట్కి కరెంటు ఫ్రీ, ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షను, ఎనిమిది వేల రూపాయలు ఒక కార్డు ఎన్ని కార్డులు ఉందో అన్ని కార్డులకి ఎనిమిది వేల రూపాయలు ఖచ్చితంగా చేస్తానని చెప్పి మాట ఇచ్చింది. అనేక పథకాలు తీసుకొస్తుంది. బస్సు ఫ్రీ, గ్యాస్ ఐదు వందలకే గ్యాసు ఖచ్చితంగా అక్క చేస్తుంది. మాట చెప్తారు, మాట మారిపోతారు. రాజశేఖర రెడ్డి మారలేదు, ఆయన మడమ తిప్పలేదు. అదేవిధంగా మనం షర్మిలక్క కూడా ఖచ్చితంగా నాయకత్వంతో తీసుకొస్తుంది. రాహుల్ గాంధీ ప్రధాని అవ్వాలి. ఈరోజు ఇక్కడ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మన ఎమ్మెల్యే సీటు ఖచ్చితంగా congress పార్టీ గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ నా అక్క చెల్లెళ్ళకు, నా సత్యవేడు నియోజకవర్గం ప్రజలకు పాదాలకి నేను నమస్కరిస్తున్నాను. ఖచ్చితంగా బాలగురువం బాబుని మీరు ఎమ్మెల్యే చేయండి. మీకు విశ్వాసంగా మీకు అందుబాటులో పనిచేస్తాడు. ఖచ్చితంగా మీ వెనక ఉంటాడని నేను విశ్వాసంగా అనుకుంటున్నాను. జై congress, జై జై congress.